శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. కైలాసగిరిలోన కల్పవృక్షము కింద భ్రమరాది జనముల పార్వతినప్పుడు జయా జయమంగళం నిత్య శుభమంగళం జయా జయమంగళం నిత్య జయా జయమంగళం నిత్య శుభమంగళం జయా జయమంగళం నిత్య శుభతో చేసి పతిభక్తి కలిగున్న భాగ్యశాలి జయా జయమంగళం నిత్య శుభమంగళం జయా జయమంగళం నిత్య శుభమంగళం. సరిచినంతని నలేచి జయా జయమంగళం మిని నేను వరములు ఇచ్చెను మేల్కొనవే చారుమతి మేలుగాను కొల్లాజ్యముల్ వరములానిచ్చేటి వరలక్ష్మిని జయా జయమంగళం నిత్య శుభమంగళం. అడిగెను శ్రావముగాను ఏవి మాసమున ఏమి పక్షమున జయా జయమంగళం నిత్య శుభమంగళం. శ్రావణ మాసమునందు శుక్ల పక్షమునందు శుక్రవారము నాడు మునిమాపున పంచకల్పలు తెచ్చి బాగుగా నన్ను మెచ్చి భక్తితో పూజించమని చెప్పెను. జయా జయమంగళం నిత్య శుభమంగళం. చారుమతి లేచి యశయ్యపై కూర్చుండి బంధువులని పిలిపించి బాగుగాను స్వప్నమున కాంతలారా జయా జయమంగళం నిత్య శుభమంగళం. ఏ విధంబున పూజలు సులుపవలెనన్నది బంధువులను అడిగెను ప్రేమతోను. ఏమి మాసంబున ఏమి పక్షంబున ఏ వారము నాడు ఏ పొద్దున జయా జయమంగళం నిత్య శుభమంగళం. శుక్ల పక్షమునందు శుక్రవారము నాడు మున్మాపున మల్లెలు జాజులు మొరజాజులు తెచ్చి భక్తితో పూజించమని చెప్పెను. జయా జయమంగళం నిత్య శుభమంగళం జయా జయమంగళం నిత్య. వన్నెలతో తోరణములు సన్నజాజులు జయమంగళం నిత్య శుభమంగళం. నిండు బిందెల నిమ్మల పూరకాలు వరలక్ష్మి ప్రతిమలు వారు పోసి తొమ్మిది గంధము లక్ష్మి లక్ష్మీకాంతులతో పుసు పసుపు కుంకుమలో చీరసారెలు ప్రణమిల్లందనం. వేదములను కన్న తల్లి వేల వేల వందనం. వేదములను కన్న తల్లి వేల వేల అంబ వందనం. అంబ వంద పారిజాతములు మించు పాదములకు వందనం. అహి పార్వతి వందనం. అంబ వందనం జగదంబ వందనం. అంబ వందనం జగదంబ వందనం. కుముల చేత మరియు కర్ణములకు వందనం. కుండలముల చేత మరియు కర్ణములకు వందనం. అండజాయాన చాముండి వందనం. అండజాయాన చాముండి వందనం. అంబ వందనం జగదాంబ వందనం, అంబ వందనం జగదాంబ వందనం. కంకణముల చేత మెరియు కర్ణములకు వందనం, కంకణముల చేత మెరియు కర్ణములకు వందనం.
మామ హలో
కాలకంఠురాణి కామాక్షి వందనం, కాలకంఠురాణి కామాక్షి వందనం.
హలో మామ, ఇగో నరసింహస్వామి దగ్గర ఆరతిస్తున్నా మామ. అయిపోయి
ప్రియుని మకుటమునకు వందనం, మలయాచలవాసిని మహేషి వందనం, మలయాచలవాసిని మహేషి వందనం.
ఎక్కడ మామ? ఐరన్ షాప్. ఏం పేరు మామ? కళావతి.
అంబ వందనం జగదమ్మ తల్లి వర్గాద వర్గాద దుర్గ వందనం, వర్గాద వర్గాద దుర్గ వందనం. కనక దుర్గ వందనం, కనక దుర్గ వందనాంబ వందనం. కంబు కంఠురాణి కళ్యాణి వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం.
కర్పూర మంగళ పరిమళ ఆనంద జ్యోతి నీరాజనం దర్శయామి. నీరాజనాంత శుద్ధాచమనీయం సమర్పయామి. ఎదుర్కొన్న కొంచెం ముంగడికి జరగండి.
వచ్చి రాళ్ళు అక్కడ పెడతాం పక్కకు లేకపోతే.
గౌరవం ప్రజానాం భవసి మాత. హార తీసుకొని అశ్వాదాయ చ గోదాయే ధనదాయ మహాధనే తమ్మేషదాం దేవి సర్వ కామాం ప్రజానాం భవసి మాత. ఆయుష్మంతం కరోతు మాం. చంద్రావాం లక్ష్మీశానాం సూర్యావాం శ్రీమేశ్వరీం చంద్రా సూర్యా సర్వావాం శ్రీ మహాలక్ష్మి రూపా ఆస్మహే.
తీసుకోవాలి చూసుకుంటున్నారా?
ధనమగ్రే ధనం వాయుర్ ధనం సూర్యో ధనం వసుహో వైనదేవం వా క్రాయిమాం క్రియాం దేవ శరణాంగనవత్సలాన్యధనాస్తేవ తమేవ శరణం మమ తస్మాత్ కరుణమావేన సమర్పయామి. మీ మనసులో ఉన్న కోరిక కోరుకొని అక్షతలు వేసి నమస్కారం చేసుకోండమ్మా. జై బోలో లక్ష్మీదేవి మాతాకి జై.
రాలేదు రాలేదు. పెద్ద ఆమె చదువులో సరే.
మంచిగా మంచిగా ఇస్తుంది.
పిన్నిడ ట్రే ఉందా?
ఫోటో నేను చేస్తాను.
వాయనం
తీసుకుంటున్నమ్మ వాయనం, తీసుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం. మా ఇంటికి వచ్చింది ఎవరమ్మా?
మళ్ళీ తీసి ఇస్తారా? లక్ష్మమ్మ, లక్ష్మి లక్ష్మమ్మ.
మళ్ళీ ఏం కాదే అమ్మా, ఏం కాదు అమ్మా.
అలా చక్కగా కూర్చోలే స్వామి, బియ్యం నిండా పోయలేదు.
నీకు కూడా ఇష్టం ఉండదు.
మేము పెట్టుకుంటాం తొందర.
ఇస్తినమ్మ వాయనం.
తీసుకుంటున్నామా వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
తీసుకుంటున్నామా వాయనం.
వచ్చింది ఎవరమ్మా?
దేవి డబ్బు చేసుకున్నాం వచ్చినామా.
పెద్దమ్మ పెట్టి పెట్టినాం.
అమ్మ వాయనం పుచ్చుకుంటు తీసుకుంటున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నాము.
ఇస్తినమ్మ ఇస్తినమ్మ వాయనం తీసుకుంటున్నాం. వచ్చింది ఎవరమ్మా? ఆ.
మహాలక్ష్మి, మా ఇంటి మహాలక్ష్మి దేవి.
అక్షంతలు తీసుకో.
నేను ఇస్తాను.
ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం. ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం. వచ్చింది ఎవరమ్మా?
సాక్షాత్తు జలక్ష్మీదేవి.
అమ్మో.
అలా పెట్టు. అది పెట్టు.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరమ్మా?
వరమహాలక్ష్మి.
అక్షంతలు. ఏం కాదు, ఏం కాదు, అక్షంతలు.
నువ్వే.
ఆహా, అయ్యి అయ్యి నువ్వు ఏం కాదు, అయ్యొచ్చు అన్ని.
తీసుకుందాం పోదాం. మేము చెప్పిందా వాళ్ళకే చెప్పిందమ్మా అత్తయ్య.
జ్వరం వస్తుంది.
అది పట్టు, చున్నీ పట్టు. ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరమ్మా?
ధనలక్ష్మి.
ఆహా, వద్దు వద్దు, ఏం కాదు, బిడ్డవే కదా. మమ్మీ రాలేదు. ఇవి నా అంటే ఎన్ని వారాలు ఇస్తుందో ఏమో నాకు ఇక.
అదంతా అనాలి ఇప్పుడు.
అన్నీ అనాలి మళ్ళా. అమలు నేర్పిస్తలేవా మీ చెల్లెలకి?
ఆమె నేనే ఆమె దగ్గర నుంచి.
ఇది ఇది మనం ఇట్లనే పడతాం కదా. ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకున్నానమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
వచ్చింది ఎవరమ్మా?
ధనలక్ష్మి.
నువ్వు ధనలక్ష్మి. మంచి ఆశీర్వదించిన అంటే తిట్టకు రాంటి నన్ను.
చిన్న ఆమె, పెద్ద ఆమె రాలేదే.
వస్తుంది.
కావాలంటాను.
నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరమ్మా?
సరస్వతి దేవి.
ఓ అవునా? నాకు జ్ఞానం లేదు తల్లి, జ్ఞానం ఇయ్యు.
ఏ అన్ను నువ్వు
ఆహా, ఏం, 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 ఏం కాదు, ఏం కాదు, ఏయ్, ఏయ్, ఏయ్.
అన్నకి.
ఆ మళ్ళా మొక్కు కాళ్ళు.
ఏం కాదు.
మొక్కు అత్త కాలు మొక్కు.
మొత్తం సరస్వతి నాకు విద్య ఇచ్చేసిన.
ఇక్కడ ఇంకా కొందరు ఎవరు? ఇక అందులో అల్లి ఏం అడ్డం వస్తాయి పెట్టు. ఇల్లు ఇల్లు ఎవరు?
ఈడుండే సోఫా మీద.
అమ్మకి ఇచ్చినావా?
ఇదే అడుగు, ఇదే నువ్వు
నీళ్ళు తాగుతావా?
ఇస్తినమ్మ వాయనం.
తీసుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
తీసుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
తీసుకుంటున్నమ్మ వాయనం.
వచ్చింది ఎవరమ్మా?
వరలక్ష్మి.
వస్తే చేయొచ్చు, ఏం కాదు.
చూడు అక్కడ.
Very good good good.
ముందుగా దుర్గమాత కాడ
ఆమె పసుపు కూడా పెట్టేసి.
ఏమొద్దు, నేను పెడతా. నువ్వు సైడ్కి ఉండాలి, అప్పుడు ఆమె కనిపిస్తుంది. నువ్వు మొత్తం సైడ్కి
సైడ్కి ఉంది.
ఇదేమో కవర్ ప్యాకెట్.
ఇవి ఎక్కువ
ఏదో ఒక దాంట్లో
వెరీ గుడ్.
చూసిన చూసిన
ఇట్లా పట్టుకో.
పట్టుకో పాప, కింద.
అది లేదు, అది ఒకటి.
పట్టుకో అట్లనే.
రెండు ఉన్నాయి ఇలా.
ఓకేనా?